ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓ మనం ప్రతి ఆదివారము ఏదో ఒక విషయం పైన చర్చించుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఈ ఆదివారం జ్ఞానయోగము నాలుగవ అధ్యాయం ఒకటవ శ్లోకం నుండి పద్దెనిమిదవ శ్లోకం వరకు అని పెట్టుకున్నాం. జ్ఞానయోగము కర్మషట్కములోనిది. కర్మషట్కంలో ఉంది ఈ జ్ఞానయోగం. కాబట్టి ఇక్కడ చెప్తా ఉండే జ్ఞానము ఆత్మజ్ఞానమునకు సంబంధించినది కాదు. కర్మతో ఆత్మజ్ఞానమును చేరుకునే మార్గము ఎలాగా అంటే, కర్మ ఆత్మజ్ఞానానికి ఏ విధముగా దోహదము చేస్తుంది. మామూలుగా ఆత్మజ్ఞాన స్వరూప స్థితిలో ఉండేటువంటి వాళ్ళు కర్మను చేస్తారా చేయరా? చేస్తే ఒకవేళ వాళ్ళు ఎలా చేస్తారు? ఇప్పుడు వాళ్ళు చేస్తూ ఉంటే నేను దాన్ని ఏ విధంగా ఆదర్శంగా తీసుకోవాలి? కర్మను ఎందుకు చెయ్యాలి? అసలు కర్మలో ఏమైనా విభాగాలు ఉన్నాయా? ఒకవేళ విభాగాలు ఉంటే ఆ విభాగాలు ఏమిటి? ఆ కర్మలను మనం ఎందుకు చేయాలా, ఎందుకు చేయకూడదు? ఆ విషయాలన్నింటినీ బాగా వివరంగా మనకు ఈ నాలుగవ అధ్యాయంలో వివరిస్తారు. ఇవన్నీ మనం తెలుసుకునే దాని వలన రెండవ అధ్యాయంలో కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలహేతుర్భూః మాతే సంగోస్త్వకర్మణి అని రెండవ అధ్యాయంలో చెప్పారు. అంటే కర్మణ్ణి ఏవ అధికారస్తే, కర్మ చేయుట ఎందు మాత్రమే నీకు అధికారం కలదు. కర్మ చేయుట ఎందు మాత్రమే నీకు అధికారం ఉంది. కర్మ ఫలమును కోరుట ఎందు లేదు. కర్మఫలమును నేను కోరుట లేదు కదా, కాబట్టి నేను ఎందుకు కర్మ చేయాలా అని అనుకునేదానికి లేదు. కర్మఫలము కోరుకోలేదు కాబట్టి నేను కర్మను చేయాల్సిన పని లేదు, అట్లా కాదు. కర్మను చెయ్యడమే నేను చేయాలి. కర్మను చేస్తూ నా విద్యుక్త కర్మను నేను చేస్తున్నానని చెయ్యాలి. పైగా నాకు నియమించబడిన కర్మని చెయ్యాలి. ఫలమును దృష్టి పెట్టుకోకూడదు, ఫలము పైన దృష్టి ఉండకూడదు. ఫలం వచ్చేదేదో వస్తుంది, ఫలం పైన దృష్టి పెట్టుకోకుండా చేయాలి. ఏ ఎందుకు చేయాలి, ఎందుకు ఆ విధంగా చేయాలి అనేటువంటిది ఇక్కడ మనకు అవసరం. అదే కర్మను చేసి కర్మఫలమును కోరకుండా ఉండుట, అంటే కర్మఫలము పైన దృష్టి లేకుండా ఉండుట. అంతేగాని కర్మఫలం వచ్చేదాన్ని తీసుకోకుండా ఉండమని అని కాదు అక్కడ అర్థం. కర్మఫలము పైన దృష్టి వద్దు, కర్మను చెయ్యి, ఏదొస్తే దాన్ని స్వీకరించు.
అది కాబట్టి దాని యొక్క అంతరార్థం ఏమిటి, అంతరార్థము ఏమిటి అనేది మనకి నాలుగవ అధ్యాయంలో వివరిస్తారు. సరే, దీనిపైన చర్చ కాబట్టి మీరు చెప్పండి. ఎవరు చెప్తారు?
నేనే చెప్తాను సార్, తక్కువ ఒప్పు.
చెప్పండి.
ఈ అధ్యాయంలో కర్మ గురించి స్వామి చెప్పినట్టు చెప్పినారు. ప్రపంచంలో కర్మ చేయని వాడంటూ ఎవ్వడు ఉండడు. ప్రతి నిమిషము కర్మము చేసే కావాలండి. కర్మము చేయని వాడు ఎవడు అతడంటే, కర్మము చేయని వాడు ఎవడంటే ఆ చనిపోయిన వాడు కర్మ చేయడు, వాడికి ఇంక లేదు కర్మ, వాడికి అంతటితో లాస్ట్. కాబట్టి ఉన్నంత వరకు దేవుడు ఎంతవరకు చెప్పినాడో ఏమి కర్మ నిష్కామ కర్మ ఇవన్నీ ఉన్నాయా, అవన్నీ చేసి కావాల. కర్మలు మూడు రకాలు. మామూలుగా చేసే కర్మ ఒకటి, అకర్మ ఒకటి, వికర్మ ఒకటి. మూడు రకాల కర్మలు ఉన్నాయి. మూడు రకాల కర్మలు చెప్పినాడు భగవంతుడు. అంటే మామూలుగా చేసే కర్మ కర్మ, అది మనములకి మనం అందరూ చేసే కర్మే అది. మళ్ళా అకర్మ అంటే కర్మ చేస్తూనే అకర్మ, కర్మ చేస్తూ అకర్మ కర్మ చేస్తూనే అకర్మను గుర్తించేది అనమాట. అకర్మ కర్మ చేస్తాడు, కర్మ జరుగుతుంది, జరిగితే అది అకర్మ కిందకు వస్తుంది. ఎట్లా అంటే ఇప్పుడు మనము ఉన్నాము, మనము కూర్చొని మనసులో ఎక్కడెక్కడో పోతాము. కాశీకి పోయినాము, బెంగళూరుకు పోయినాము, చిత్తూరుకు పోయినాము, ఆ ఇట్లంతా మనసులో మనము యోచన చేస్తూ ఉంటాము, మన మనసుకు వస్తుంది. ఇదంతా కర్మ. కర్మలో కర్మ చేసినట్టే మనసులో వస్తే, కానీ ఇది అకర్మ కిందకు అకర్మ కిందకు వస్తుంది. దీన్ని అకర్మగా భావించాల, దీన్ని కర్మ కాదు ఇది. ఎలా అంటే మనం చేయలే, కానీ చేసినట్లు మనకు తెలుస్తా ఉంది. మళ్ళా వికర్మ అంటే చేయకూడని కర్మలు, దొంగతనం చేసేది, ఒకరు సొత్తు అపహరించేది, ఒకరిని తిట్టేది, ఇంకొకరిని చంపేది, ఇవన్నీ చేయకూడని కర్మలు. ఇది వికర్మ అంటారు దీన్ని.
మనము కర్మ చేసి మనము ఆ చేసే కర్మలంతా కూడా చేసిన తర్వాత ఆ కర్మ ఫలమును మనం ఆశించకూడదు. మనకు వస్తే రాని, రాకుంటే పోని, భగవంతుడు ఎట్లా పెడితే అట్లుండి, కానీ కర్మ ఫలాన్ని తలుచుకోకూడదు, ఆశించకూడదు, తలుచుకోకూడదు, ఆశించకూడదు. ఈ మాదిరి ఉండాల. ఇప్పుడు ఈ కర్మాన నిష్కామ కర్మ కర్మను గురించి భగవంతుడు ఆ అప్పుడు సూర్యునికి రాజులకు కూడా తెలిపినాడు. సూర్యునికి చెప్పినాడు, రాజులకు తెలిపినాడు. ఈ కొన్ని కా కొన్ని కారణాల గుండా ఆ రాజుల నుంచి ఒకరి నుంచి ఒకరికి వచ్చి ఒకరి నుంచి వచ్చి ఆ ఆ నిష్కామ కర్మ అనేది లేకుండా పోయింది, లేకుండా పోయింది, క్షీణించి లేకుండానే పోయింది, కనపడకుండా పోయింది. కాబట్టి అప్పుడు అర్జునుడు అర్జునుడికి చెప్తా ఉన్నాడు కృష్ణుడు ఏమనంటే, అయ్యా ఈ కర్మ లోకంలో లేకుండా పోయింది, నీవు నాకు భక్తుడు, నాకు శిష్యుడు, కాబట్టి నీకు కర్మను గురించి చెప్తాను వినమని చెప్తాడు. అప్పుడు అర్జునుడికి సందేహం వస్తుంది, స్వామి మీరు కర్మను గురించి చెప్పినారు, సూర్యునికి చెప్పినట్లుగా కూడా మీరు చెప్పినారు. సూర్యుడు ఏ కాలం నుంచినో ఉన్నాడు, ఇప్పుటోడు కాదు, మనం ఇప్పుటోళ్ళు, మీరు ఇప్పుటోళ్ళు, కానీ సూర్యునికి మీరు చెప్పినారు అని చెప్పినారే, అది ఎట్లా కుదురుతుంది? అట్లనే అర్జునుడు అడిగితే అప్పుడు భగవానుడు చెప్తా ఉన్నాడు ఏమని, అయ్యా నీకు తెలీదు, నేను నాశరహితుడను, నేను భగవంతుడు, కాబట్టి నీకును నాకును ఎన్నో అవతారాలు ఇదివరకు గడిచినాయి, ఇదివరకు జరిగినాయి, అవి నీకు తెలియదు, నాకు తెలుసును, నీకు తెలియదు, నాకు తెలుసును. ప్రతి యుగమునందును ప్రతి యుగమందును నేను నా యొక్క మాయ చేత నేను పుడతా ఉంటాను. ఎందువల్ల పుడతాను, ఎందువల్ల అంటే భక్తుల్ని రక్షించే దానికోసము, శిక్ష శిక్షించే దానికోసము, చేసిన వాళ్ళు తప్పులు చేసిన వాళ్ళు శిక్షించే దానికోసము నేను అవతరిస్తూ ఉంటాను. నాకు ఆ అవతరించే ఇది ఉంది, నేను భగవంతుడు కాబట్టి నేను అవతరిస్తాను అనుసరిస్తాను. కాబట్టి అవన్నీ నీకు తెలియవు, నాకు తెలుసు, నేను వాళ్ళ రక్షణార్థమే నేను ఆ అవతరిస్తూ ఉంటాను అని అర్జునుడు చెప్తాడు. తర్వాత ఇప్పుడు నేను నాలుగు రకమైన మనుషుల్ని సృష్టి చేసినాను, అవి అకర్మే, కానీ నాకు దాని నుంచి కర్మ ఏమంటదు. నాలుగు రకములు ఎవరు అంటే బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు. నాలుగు రకాలైన వాళ్ళని నేను కలుగజేసినాను. బ్రాహ్మణులు వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ సత్వగుణం ఉండేవాళ్ళు. వాళ్ళు ఎప్పుడు తపస్సు చేస్తారు బ్రాహ్మణులు. రెండోది రెండోది రాగులు, క్షత్రియులు. క్షత్రియులకి సత్వగుణం కొంచెం ఉంటుంది, రాజస గుణం ఎక్కువ ఉంటుంది. అందువల్ల వాళ్ళు యుద్ధ రంగంలో తిరిగేవాళ్ళు, యుద్ధానికి యుద్ధం కలిగినప్పుడు యుద్ధంలో పోరాడేవాళ్ళు, యుద్ధ సంబంధమైన మనసు మనసే వాళ్ళకు ఉంటుంది క్షత్రియులకి. మూడవది వైశ్యులు. వైశ్యులు ఆ వీళ్ళకి సత్వగుణం కొంచెంగా ఉంటుంది, రాజస గుణము కొంచెం ఉంటుంది, ఆ తామస గుణము కొంచెం ఉంటుంది. వీళ్ళు పశుపోషణ చేస్తారు, వ్యాపారం చేస్తారు. పశుపోషణ వ్యాపారము వీళ్ళ వృత్తి. తర్వాత శూద్రులు. శూద్రులకి రా తత్వగుణం ఏదో కొంచెం ఉంటుంది, రాజస గుణము ఎక్కువ ఉంటుంది, దానికంటే ఎక్కువ తామస గుణం ఉంటుంది శూద్రులకి. కాబట్టి వాళ్ళ వృత్తి ఏమంటే పైన తెలిపినటువంటి మూడు వాళ్ళకి, ముగ్గురు వాళ్ళకి వీళ్ళు సేవావృత్తి చేయడం అన్నమాట. ఇది ఈ రకంగా భగవంతుడు వాళ్ళని సృష్టించినాడు అన్నమాట, సృష్టించినాడు. ఇంకా ఇప్పుడు ఇనుముకు తుప్పు, ఇది ఇనుముకు తుప్పు పడుతుంది. తుప్పు పడితే అది ఇది సూదంట సూదంట రాయికి తుప్పు పడుతుంది. సూదంట రాయికి తుప్పు పడితే అది ఇనుముని ఆకర్షించదు, ఇనుమును ఆకర్షించదు. అదే విధంగానే మలినము బుద్ధి కలిగిన వాళ్ళని, చెడు ప్రవర్తన ఉండే వాళ్ళని భగవంతుడు ఆకర్షించడు. తన జోలికి భగవంతుడు వాళ్ళని రానీయుడు, వాళ్ళకి ఏ రకమైన ఇది ఉండదు అన్నమాట, ఉండదు. సరే స్వామి, ఇంకా ఉంది,
చెప్పండి.
రాలా, గుర్తు రాలేదు, ఇంకా ఉంది, నేను వచ్చింది వచ్చింది చెప్పినాను.
సరే, ఆలోచించుకొని చెప్తారా?
స్వామి
ఆలోచించుకొని చెప్తారా?
ఆలోచించుకున్నా. ఈ అధ్యాయము జ్ఞానమును తపస్సును వర్ణించింది కాబట్టి దీనికి జ్ఞాన యోగము అని కూడా పేరు స్వామి. ఈ నాలుగో అధ్యాయం కదా, దీనికి జ్ఞాన జ్ఞానయోగము అని కూడా పేరు వచ్చింది.
ఇప్పుడు
అది
ఉండు ఉండు కొంచెం మళ్ళా ఒకసారి ఆలోచన చెయ్యి, ఆలోచన చెయ్యి. వేరే వాళ్ళు ఎవరైనా చెప్తారు, వాళ్ళు చెప్పిన తర్వాత మళ్ళా చెప్తూలే.
సరే స్వామి, సరే అట్లాగాని స్వామి.
అట్లాగే. ఇంకెవరు చెప్తారు? ఎవరు చెప్పరా?
స్వామీజీ ఒక డౌట్ అండి.
చెప్పండి అమ్మగారు.
కర్మ అకర్మ వికర్మ ఉంది కదండి. వీటిలో కర్మ అంటే శాస్త్రం మనకి ఏదైతే చేయమని చెప్పిందో అవి చేసే వాళ్ళు అది కర్మ. వికర్మ అంటే శాస్త్ర విరుద్ధంగా చేసేవాళ్ళు అని అనుకుంటే, అకర్మ అంటే ఆ అది చేస్తూనే అది ఆ ఈశ్వర అర్పణం చేసేది. ఒక విధంగా అది కర్మయోగం అని చెప్పొచ్చండి
కాదు కాదు కాదు, చెప్తాను, నేను చెప్తాను, ఆ విషయం చెప్తాను.
అకర్మని. సరే.
ఇంకా ఎవరన్నా ఏమన్నా అడుగుతారా, లేదా ఏమన్నా చెప్తారా? ఏమన్నా చెప్పినా సరే, ప్రశ్న వేసినా సరే. సరే, చంద్రశేఖర్ స్వామి మీరే చెప్పండి.
స్వామి ఇంకేం గుర్తు రాలేదు స్వామి, ఇంకేమిది నేను మీరు రెండు రకాలు పెట్టారు, అంత ప్రిపేర్ అయ్యేదానికి కాలేదు, ఏదో కొంచెం ప్రిపేర్ అయినంత.
సరే సరే
నేను కూడా చెప్పలేను స్వామి, హెడేక్ వచ్చేసింది, చెప్పలేను.
సరే సరే సరే
అంతా ప్రిపేర్ అయింది కానీ చెప్పడానికి ఇదిగా హెడేక్.
సరే సరే ఉండని. కర్మ దాంట్లో మామూలుగా నిత్యకర్మ, నైమిత్తిక కర్మ, ప్రాయశ్చిత్త కర్మ, నిషిద్ధ కర్మ. నిత్య, నైమిత్తిక, ప్రాయశ్చిత్త, నిషిద్ధ, కామ్య, ఇవి ఐదు కర్మలు. కర్మలను క్లాసిఫికేషన్ చేస్తే వీటన్నింటినీ కలిపి కర్మ అంటారు. వీటన్నింటినీ కలిపి కర్మ. దీంట్లో ఇప్పుడు కర్మ కర్మ అనేటువంటిది ఇప్పుడు ఏంటి? నిత్యకర్మ, నైమిత్తిక కర్మ, ప్రాయశ్చిత్త కర్మ, నిషిద్ధ కర్మ,
నిషిద్ధం నాలుగు రకాలు,
కామ్యకర్మ,
కామికర్మ ఐదు రకాలు.
ఐదు. ఇవి ఐదింటిలో నిషిద్ధ కర్మ అంటే శాస్త్రము నిషేధం చేసిన కర్మలు.
శాస్త్రం ఏదైతే నిషేధం చేసిందో దానిని నిషిద్ధ కర్మ అంటారు. అంటే మద్యపానము తాగరాదు, మాంసము తినరాదు, అహింస విడనాడ అహింస నిషిద్ధము, సారీ హింస హింస నిషిద్ధము, తర్వాత దొంగతనము నిషిద్ధము, తర్వాత వ్యభిచారము నిషిద్ధము, తర్వాత శాస్త్రము నిషేధించిన కర్మలు చెప్పుకుంటున్నాం ఇక్కడ. నువ్వు శాస్త్రము చెప్పినటువంటివి ఏవైతే ఉంటాయో, అంటే ఇప్పుడు సూర్యుడు ఉదయిస్తున్నాడు, సూర్యుడు ఉదయిస్తూ ఉంటే పడుకొని నిద్రపోవడం, తర్వాత సాయంకాలం పూట సూర్యుడు అస్తమించే సమయంలో చెయ్యకూడని పనులు చేయడం, ఇటువంటివి నిషిద్ధ కర్మలు. తర్వాత తల్లిదండ్రులను హింసించుట, ఇది నిషిద్ధ కర్మ, అట్లా చేయకూడదు. ఇవి నిషిద్ధ కర్మలు అంటే ఏమి? వాటిని ఎప్పుడు చేయకూడదు, ఎప్పుడు చేయకూడదు.
ఎవరిని శిక్షించారు స్వామి? ఎవరిని శిక్షించకూడదంటే ఎవరిని శిక్షించకూడదంటే
శిక్షించకూడదా?
వాళ్ళని శిక్షిస్తే నిషిద్ధ కర్మ కింద వస్తుంది. ఇప్పుడు చెప్తే అది
తల్లిదండ్రులను తల్లిదండ్రులను సేవించకుండా ఉండకూడదు.
సరే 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 అర్థమైంది.
అది అట్లా అవన్నీ నిషిద్ధ కర్మల కింద వస్తాయి. తర్వాత కామ్యకర్మలు,
కోరికతో చేసేది.
కోరిక అంటే ఈ నాకు స్వర్గము కావాలి, నాకు కైలాసం కావాలి, నాకు వైకుంఠం కావాలి, ఇది కామ్యకర్మలు. అంతేకాకుండా ఈ ప్రపంచంలో నేను వేరే ఏదో అనుకుంటున్నాను, అదంతా నెరవేరాలి, దాని కొరకు నేను ఈ పనులు చేస్తున్నాను, ఇవి కామ్యకర్మలు. ఈ కామ్యకర్మలను అందరూ సహజంగా చేస్తూ ఉంటారు.
కానీ అంటే ఇప్పుడు వాడు ధనమును సంపాదించే నిమిత్తం లేదా లోకంలో పేరు ప్రతిష్టల కోసం, కీర్తి గౌరవము మర్యాదలు వీటన్నింటి కోసం కామ్యకర్మలు చేస్తాడు. పది రూపాయలు ఖర్చు పెడతాడు, వంద రూపాయలు ఆర్జిస్తాడు. లేదా పెట్టుబడి ఒక లక్ష రూపాయలు పెడతాడు, ఒక పది లక్షలు సంపాదిస్తాడు. ఇప్పుడు యజ్ఞయాగాది క్రతువులు చేయుట, ఇప్పుడు ఆశ్రమాలలో యజ్ఞం చేస్తున్నామని చెప్పి చేస్తారు. ఆ యజ్ఞంలో పోతే కూడా వీళ్ళు అసలు యజ్ఞం చేసే దానిలో కూర్చుని కూర్చుని పెట్ ఆడ అక్కడ యజ్ఞం చేయించేటువంటి హోమగుండము దగ్గర కూడా వీళ్ళు కూర్చొని పెట్టరు. కేవలం నీ దగ్గర కొన్ని అక్షంతలు ఇచ్చి ఆ అక్షంతలు నీ దగ్గర సంకల్పం చేపించి ఆచార్య రూపేణ కర్మ కరిష్యే అని చెప్పి, అంటే ఆ కర్మ చేసేది ఆచార్యుల రూపంగా మేము చేపిస్తున్నాము అని చెప్పేసి మనల్ని అక్కడ కూర్చోమని వాళ్ళే కర్మ చేసేస్తారు. ఇప్పుడు వాళ్ళు కర్మ చేస్తే నీకు ఫలం వస్తుంది అనేటువంటిది వాళ్ళు చెప్తారు. అంటే ఇప్పుడు ఇవంతా ఎట్లా ఉంటాయంటే, ఆ యజ్ఞం చెయ్యడు కూడా, ఆ యజ్ఞాన్ని చేయడం కూడా కోరికతోనే చేస్తున్నాడు. అంటే ఎలక్షన్లో నెగ్గడం కోసమో, లేకుంటే నువ్వు ఏదన్నా అనుకుంటూ ఉంటే అది నెరవేరడం కోసమో, ఇవన్నీ కూడా చేయడం అనేది ఉందే, ఇది కామ్యకర్మ. ఇది అజ్ఞానిగా ఉండేటువంటి వాడికి నువ్వు వేరే వాళ్ళని వెళ్ళి ఆశ్రయించేదానికంటే భగవంతుణ్ణి ఆశ్రయించి భగవంతుని యొక్క అనుగ్రహముతో నువ్వు కావలసిన కోరికలను పొందుట అనేది శాస్త్రం చెప్తుంది. సరే, అది బాగానే ఉంది. అయితే జిజ్ఞాసుకు ఇది సరిపోతుందా అనంటే, జిజ్ఞాసు అనంటే జ్ఞానం, ఆత్మానాత్మ వివేక జ్ఞానం కావలసిన వాడికి కామ్యకర్మలను చేసుకుంటూ పోతే వాడి మనశ్శుద్ధి కాదు. అందువలన కామ్యకర్మ కూడా జిజ్ఞాసుకు నిషిద్ధం. కామ్యకర్మలు జిజ్ఞాసుకు నిషిద్ధం, అంతే, అజ్ఞానికి నిషిద్ధము కాదు. తరువాత జిజ్ఞాసువుగా ఉండేటువంటి వాడు నిత్యకర్మ, నైమిత్తిక కర్మ. నిత్య నైమిత్తిక కర్మలు అనేటివి రెండు ఉన్నాయి చూడండి, అవి రెండు ఖచ్చితముగా ఆచరించి తీరాలి. నిత్యకర్మ ఒకటి, నైమిత్తిక కర్మ ఒకటి. నిత్యకర్మలు అంటే సంధ్యావందనం, సంధ్యావందనం నిత్యకర్మ. నిత్యాగ్నిహోత్రం అది నిత్యకర్మ. నైమిత్తిక కర్మలు, నైమిత్తిక కర్మలనంటే పితృదేవతారాధన. పితృదేవతారాధన అనేటప్పటికీ అమావాస్య రోజు పితృదేవతలకు మనం సమర్పించేటువంటి తర్పణాలు, ఇవి నైమిత్తిక కర్మ. ఆ నిమిత్తమును అనుసరించి వచ్చింది కాబట్టి అది నైమిత్తికం. ఇవి నిత్యకర్మ, నైమిత్తిక కర్మ ఖచ్చితంగా చేసి తీరాలి. ఎవరు? జిజ్ఞాసు. జిజ్ఞాసుకి ఇవి రెండు అవసరం. తర్వాత ప్రాయశ్చిత్త కర్మలు ఉన్నాయి. ప్రాయశ్చిత్త కర్మలంటే మనం ఇంతకు ముందు తెలిసి కానీ తెలియక కానీ చేసినటువంటి పాపములున్నాయే వాటి పరిహారార్థం, అంటే వాటి దోషము మనకు తగలకుండా ఉండేదాని కొరకు ప్రాయశ్చిత్తం చేయడం. అంటే వాడు దోషములు చేసి ఉండానని వాడి మనసులో ఉంది, ఆ దోషములు నేను చేసి ఉన్నాను కాబట్టి ఆ దోషము యొక్క ప్రభావము తొలుగుట కొరకు నేను చేసేటువంటి కర్మ అది ప్రాయశ్చిత్త కర్మ. అసలు నేను దోషమే చేయలేదు అని అంటే నేను దోషమే చేయట్లేదు, ఎందుకంటే నిషిద్ధ కర్మలు నేను ఆచరించనే లేదు. నిషిద్ధ కర్మలను ఆచరించనే లేనప్పుడు నాకు దోషం ఎట్లొస్తుంది? కాబట్టి నేను నిషిద్ధ కర్మలను చేయలేదు. తర్వాత కామ్యకర్మల జోలికి నేను వెళ్ళలేదు. మరి ఇంక వీడికి దోషం ఎక్కడుంది? నిత్యకర్మ నైమిత్తిక కర్మ మాత్రమే చేస్తున్నాను. కాబట్టి నిత్య నైమిత్తిక కర్మలను మాత్రమే చేస్తూ ఉన్నాడే వాడు వాడు ప్రాయశ్చిత్త కర్మలు ఏం చేయాల్సిన అవసరం లేదు. కానీ అందులో కూడా ఒకవేళ ఏమైనా దోషమేమైనా ఉందేమో అనే ఉద్దేశంతో ఒకవేళ చేస్తే తీర్థయాత్రలు, తర్వాత ఏకాదశి రోజు ఉపవాసము ఉండుట. ఉపవాసం ఉండుట అంటే అప్పుడు ఆహారము శరీరానికి పూర్తిగా అది తీసుకోకుండా, పూర్తిగా ఆహారం తీసుకోకుండా కేవలం శరీరము నీరసించకుండా దానికి ఉండేటట్లుగా ఉండే ఆహారాన్ని మాత్రము తీసుకుని, అంటే దానికి స్వామీజీ ఏమన్నారంటే కేవలం లిక్విడ్ ఫ్లూయిడ్స్ తీసుకోమన్నాడు. లిక్విడ్స్ అంటే ద్రవరూపంగా ఉండేటువంటి పదార్థాలు తీసుకోండి. ద్రవరూపంగా ఉండే పదార్థాలు తీసుకుంటే కూడా నీకు ఉండలేకపోతున్నానని అన్నప్పుడు కొద్దిగా పండ్లు అట్లాంటివి తీసుకోండి అని అన్నారు. ఒకవేళ పండ్లు తీసుకుంటే కూడా ఉండలేకపోతున్నానని అంటే కొద్దిగా అల్పాహారం ఒక పూట తీసుకోండి అని అన్నారు. అట్లా లేదనంటే అవన్నీ వరగబెట్టు. ఎందుకంటే వయసు ఉన్నప్పుడు ఇవన్నీ చేయాలా, వయసు లేదు అట్లాంటప్పుడు శరీరము తినకపోతే ఉండలేదు. అటువంటిప్పుడు ఏం చేయాలంటే వీటన్నింటిని వారగబెట్టు. వీటన్నింటిని వారగబెట్టి ఏం చేయాలంటే నియమబద్ధమైన ఆహారం, సాత్విక ఆహారంగా కొద్దిగా తీసుకుంటూ మనం మన కార్యక్రమాలు మనం చేసుకోవడం. అది అది కూడా మనకు ప్రాయశ్చిత్తం కిందనే వస్తుంది. ఎందుకంటే బాగుండా కదా వడలు అని చెప్పి ఒక ఆరేడు వడలు తినేసి ఉంటే పొట్ట ఉబ్బరం వస్తుంది. అట్లా అంతా చేయకూడదు. సరే, తర్వాత మనం జీవనాధారం కోసం చేసేటువంటి కర్మ ఏమంటే, జీవనాధారం కోసం చేసేటువంటి కర్మ అన్నప్పుడు ఏం కర్మ చేయాలి, ఏమి కర్మ చేయాలి అంటే అందుకు భగవంతుడు ఏం చేశాడంటే చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణ కర్మ విభాగశః. అంటే వీడు పుట్టిన దానిని బట్టి వీడు పుట్టిన దానిని బట్టి కర్మ కాదు అక్కడ, పుట్టిన దానిని.